హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. వచ్చేసిందండి మా మొరిసిపల్లి షర్మిలక్క. ఇంకో షర్మిలక్కు బాగున్నావా? ఆ బాగానే ఉంటావు లేక, బాగాలేకపోతే ఎందుకు వస్తావు గానే. సరేగానే పులివెందుల ఎలక్షన్ సందర్భంగా నువ్వు కనపడకపోతే ఇంకా రావనుకున్నానుక, మళ్ళీ వచ్చేసినావుగా. సరే గాని షర్మిలక్క, మీ రాహుల్ గాంధీ వారం క్రితం ప్రెస్ మీట్ పెట్టి ఓట్ల చోరీ జరిగిందనేసి అని మోదీ గారిని ఏదో మాట్లాడేస్తే నువ్వేందికా దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు ఇప్పుడొచ్చి ర్యాలీలు గిలీలు చేసేసి మోదీ ఏదో ఓట్లను దోచేసినట్టు చోరీ చేసినట్టు మాట్లాడేస్తున్నావు ఎందుకో పెద్ద పెద్ద మాటలు. మరి ఈరోజు మీ రాహుల్ గాంధీతో పొత్తులో ఉన్న చంద్రబాబు నాయుడు గారు పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లలో అక్కడ ప్రజలను కూడా ఓటు వెయ్యనీయకుండా పక్క ఊర్ల నుంచి జనాలను తోలుకొని అక్కడ వాళ్ళతో రిగ్గింగ్ చేయించుకొని దొంగ ఓట్లు గుద్దించుకొని అదేదో వాళ్ళ ఘనత ఘనకార్యం అన్నట్టు వెర్రవీగి మాట్లాడుతుంటే మరి అది ఓట్ల చోరీ అనిపించుకోలేదా షర్మిలక్క? కాదు కాదు మొరుసుపల్లి షర్మిల గారు, నన్ను అడిగితే మోదీ గారు చాలా బెటరు. జనాలని హింసించకుండా, కొట్టకుండా, దౌర్జన్యాలు చేయకుండా, వేరే వాళ్ళ ఊర్ల నుంచి జనాలని తెచ్చుకోకుండా వాళ్ళ ఓట్లని వాళ్ళే వేసుకునేలాగా అయినా చేశారు. ఆ తర్వాత మోదీ గారు గెలుస్తారో లేదో అన్న డౌట్ వచ్చి అప్పుడు దాకా జరిగిన ఈవీఎం ప్యాడ్లని మార్చేసి వాళ్ళకి అనుకూలంగా ఓట్లు వేసుకున్న ఈవీఎం ప్యాడ్లను రీప్లేస్ చేసి గెలిచారనుకోండి, అది వేరే విషయము, వేరే ఒక వీడియోలో చెప్తాను నేను. ఊరుకో షర్మిలక్క, మరీను నువ్వు ఇంతగా బాధపడిపోతే ఎలా చెప్పా? అయినా పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడు ఓట్ల చోరీ చేసిన దానికన్నానా మోదీ గారు చోరీ చేసిన ఓట్లు? భలే విచిత్రంగా మాట్లాడతారు షర్మిలక్క నువ్వు రాహుల్ గాంధీనా? లేకపోతే మోదీ తాత ఏదో సరదాగా సరదా పడే మూడోసారి కూడా పిఎం అయిపోదాం అనేసి నన్ను ఏదో నాలుగు ఓట్లు అట్టేసుకుంటే దాన్ని కూడా ఓట్ల చోరీ అంటే ఎట్టాగా? అది కాదు మొరసుపల్లి షర్మిల గారు, ఒక దేశ ప్రధానిని పట్టుకుని గజ దొంగ అంటున్నామంటే అసలు మీరు మనిషేనా అని అంటున్నారు. పోతే పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నారేంటి షర్మిల గారు? మోదీ గారు మూడోసారి పిఎం అయ్యి వ్యవస్థలన్నింటినీ నాశనం చేసినారని మాట్లాడుతున్నారు కదా షర్మిల గారు. మరి మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వ్యవస్థలు నాశనం అవ్వలేదా షర్మిల గారు? మోదీ దాకెందుకండి, ఈరోజు ఏపీలోనే మీరు పిసిసి అధ్యక్షురాలుగా ఉన్న ఈ రాష్ట్రంలోనే బోలుడన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోతున్నాయి. మరి ఏ రోజు నోరు తెరవరేంటి మొరసుపల్లి షర్మిల మీరు?
అంతేకాదు, పక్క రాష్ట్రమైన తెలంగాణలో హైడ్రా అన్న పేరుతో జనాల్ని ఎంత హింసిస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో ఏ రోజైనా మాట్లాడారా మీరు? అంతేకాదు మొరిసిపల్లి షర్మిల గారు, మీ కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారు ఎక్కడెక్కడైతే తమ పార్టీకి ఓట్ల చోరీ జరిగిందో మాట్లాడారు. మరి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ పార్టీ ఉందనే కదా మీకు పిసిసి అధ్యక్షురాలుగా పదవిని అంటగట్టారు. మరి మీరు కానీ మీ పార్టీ అధ్యక్షుల వారైన రాహుల్ గాంధీ గారు కానీ మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్ ఓట్ల చోరీ గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడలేదో చెప్తారా మొరిసిపల్లి షర్మిల గారు? Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్. Thank you.